అందరికీ నమస్తే. ఈరోజు మన వీడియో వచ్చేసి పాతకాలం నాటి రెసిపీ అండి, మక్మల్ పూరి. చాలా రుచిగా జ్యూసీగా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులోనే కొద్దిగా ఉప్పుని, కొద్దిగా వంట సోడాను కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఫుడ్ కలర్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మనకి కలర్ బాగా రావాలంటే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటన్నింటిని పిండిలో బాగా కలిసేలా కలుపుకోవాలి. అలాగే కొద్దిగా నెయ్యిని లేదంటే ఆయిల్ అయినా వేసుకొని కలుపుకోవచ్చు. ఇంకా పెరుగు ఉంటే ఒక రెండు స్పూన్ల పెరుగును కూడా వేసుకొని పిండిలో బాగా కలిసేలా కలుపుకొని ఇలా కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకొని మనం చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇది మనము గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. మనకు బయట స్వీట్ షాపుల్లో అయితే మైదా పిండితో చేస్తారు. ఇలా మనం ఇంట్లోనే గోధుమ పిండితో హెల్తీగా చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇలా గోధుమ పిండిని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపి పక్కన పెట్టుకుందాం. ఈ వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, అప్పుడే పూర్తిగా వీడియో అర్థమవుతుంది. ఇప్పుడు ఇదంతా కలుపుకున్న తర్వాత దీనిపైన కొద్దిగా నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకొని ఇలా అంతా కలిపేసి ఒక మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇది నానే లోపల మిగతా ప్రాసెస్ని అయితే చూద్దామండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు పప్పులను వేసుకుంటున్నాను, పుట్నాల పప్పుని. ఇప్పుడు ఇందులోనే రెండు యాలక్కలను వేసుకొని అలాగే ఒక కప్పు పప్పులకు హాఫ్ కప్పు షుగర్ని అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాం. చాలా రుచిగా చాలా బాగుంటాయి. ఇలా పిండినంతా బౌల్లో వేసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పూరీల కోసం షుగర్ షుగర్ సిరప్ని ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు ఒకటిన్నర కప్పు చక్కెరను తీసుకున్నాను. ఇందులోనే ఒకటిన్నర కప్పు వాటర్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదంతా తీగ పాకం వచ్చేలా బాగా మరిగించుకోవాలి. మనం నార్మల్గా గులాబ్ జాములకి ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సిరప్ని అలా తీగ పాకం వచ్చే వరకు బాగా కలుపుకోవాలి.
ఇలా ఇప్పుడు ఇందులోకి కొద్దిగా యాలకుల పొడి కూడా వేసుకొని ఇదంతా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మనకి పూర్తిగా పాకం కాకుండా తీగ పాకం వస్తే చాలు. ఇప్పుడు కొబ్బరిని ఇలా తురుము పెట్టుకోవాలి పొడవుగా. ఇప్పుడు పూరీలను ప్రిపేర్ చేసుకుందాం. ఇలా చిన్న సైజు ఉండలుగా చేసుకొని పూరీలను ఒత్తుకోవాలి. మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా ఇలా చేసుకుంటే బాగుంటాయి. ఇప్పుడు ఆయిల్ హీట్ చేసుకొని పూరీలను ఒక్కొక్కటిగా మెత్తగా కాల్చుకోవాలి. మరీ ఎక్కువగా కాలకుండా మెత్తగా ఉండేలాగా కాల్చుకోవాలి. అప్పుడే మనకు పూరీలు బాగా మెత్తగా ఉంటాయి. ఇలా ఒక్కొక్కటిగా పూరీలను కాల్చుకొని మనం పక్కన పెట్టుకున్న షుగర్ సిరప్లో వేసుకొని ఒకసారి వేసి పక్కకు తీసుకోవాలి. రెండు వైపులా సిరప్ బాగా పూరికి పట్టేలా ఇలా ఇప్పుడు పక్కకు తీసేసుకొని దీనిపైన మనం పప్పుల పొడి చేసుకున్నాం కదా, ఆ పొడిని వేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసి ఇప్పుడు దీనిపైన మనం కొబ్బరితో గార్నిష్ చేసుకోవాలి. ఇలా కొబ్బరిని ఇంకా కావాలంటే డ్రై ఫ్రూట్స్ని చిన్నగా కట్ చేసుకొని మనకి ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ని దీనిపైన వేసుకోవచ్చు. అలాగే గసగసాలు కూడా ఉన్న వాటిని కూడా వేసుకున్నామంటే ఇంకా చాలా రుచిగా ఉంటాయి. ఇలా అన్ని పూరీలను కూడా ఒక్కొక్కటిగా ఇలా ప్రిపేర్ చేసుకొని పప్పుల పొడి వేసుకొని రెడీ చేసుకున్నామంటే అంతే అండి. చాలా రుచిగా జ్యూసీగా చాలా బాగుంటాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా అనిపించిందో ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. చూస్తున్నారు కదా, జ్యూసీ జ్యూసీగా మనకి మక్మల్ పూరి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను దీనిపైన కొద్దిగా బాదంని చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను.